హైదరాబాద్లోని హలీం వ్యాపార విలువ దాదాపుగా 1000 కోట్ల పైనే. హైదరాబాద్ మెనూలోని హలీందే అగ్రస్థానం. రికార్డు స్థాయిలో 50 లక్షలకు పైగా ప్లేట్లను హైదరాబాద్లో విక్రయించారనమాట హలీంని. ఇప్పుడు హలీం అన్నది చిన్న హోటల్ నుంచి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని దాదాపుగా 6000 చిన్న చితక హలీం కేంద్రాలు ఉన్నాయన్నమాట. రంజాన్ ప్రాంతంలోని ఆ టైంలోని ఏర్పడుతుంది. ప్రధాన రెస్టారెంట్లు వీటికి అదనం. చిన్న తరగతి, మధ్యతరగతి రెస్టారెంట్లే కాకుండా స్టార్ హోటల్లోనూ రంజాన్ సీజన్లో మెనూలో హలీం డిష్ తప్పనిసరిగా ఉంటుందన్నమాట. హైదరాబాద్ బిర్యానీ హలీం ఓవర్టేక్ చేసి మెనూలో టాప్లో నిలిచింది. ఇంతకుముందు హైదరాబాద్ బిర్యానీ అనేది హలీం నెంబర్ 1 ప్లేస్లోకి వచ్చిందన్నమాట మెనూలోని. చిన్న హలీం కేంద్రాలు రోజుకు దాదాపు 100 ప్లేట్లు అమ్మకాలు జరిగితే పేరున్న హోటల్లోను కేంద్రాల్లోని 500 నుంచి 600 ప్లేట్ల హలీం విక్రయం జరుగుతుందని అంచనా వేస్తున్నారు. రంజాన్ వచ్చిందంటే హైదరాబాద్ ముందుకు గుర్తుకొచ్చేది హలీమే. రంజాన్ మాసం ప్రత్యేకించి లభించే హలీం కోసం మాంసప్రియులు తాళాడుతుంటారు. ఈసారి అమ్మకాలు ఏకంగా 1000 కోట్ల హలీం వ్యాపారం జరిగిందని అంచనా వేస్తున్నారు. దేశంలో అత్యధికంగా హైదరాబాద్లో హలీం విక్రయాలు సాగాయని వ్యాపారులు కూడా చెప్తున్నారు. పోషకాలతో కూడిన రుచికరమైన హలీం కేంద్రాలు, హోటళ్లు రంజాన్ నెలంతా కిటకిటలాడుతున్నాయన్నమాట. ప్రతి హోటల్ ముందు ప్రత్యేక బట్టీలు, కౌంటర్ల ద్వారా విక్రయాలు సాగుతున్నాయి. ఈ 2025 రంజాన్ సీజన్లో దాదాపుగా 50 లక్షల ప్లేట్ల హలీం అమ్మకాలు జరిగినట్లు హైదరాబాద్ హోటల్ సంఘం తెలుపుతుంది. గత ఏడాదితో పోలిస్తే ఈసారి 20% అధికంగా హలీం అమ్మకాలు జరిగాయని, కేవలం హోటల్లోనే కాకుండా ఫుడ్ డెలివరీ యాప్లో కూడా హలీం ఆహారప్రియులు ఓటేశారని, టేక్ అవేలు, స్విగ్గీ, జొమాటో లాంటి ఫుడ్ డెలివరీ యాప్లో కూడా హలీం అమ్మకాలు ఒక రేంజ్లో సాగాయని చెప్తున్నారన్నమాట. హలీం ప్లేట్ ధర 100 నుంచి 300 రూపాయల వరకు పలికింది. ఎక్కువ శాతం మటన్ హలీం సెంటర్లు ఉండగా పలు ప్రాంతాల్లో చికెన్, బీఫ్ కేంద్రాలు కూడా వెలిశాయి. వీటిలో అత్యధికంగా 70% మేర పాత బస్తీలోనే ఉన్నాయి. సగటున రోజుకు దాదాపు 30 కోట్ల నుంచి 35 కోట్ల వ్యాపారం జరిగిందని అంచనా అనమాట. సాధారణ రోజు కంటే వీకెండ్లో 20% అధికంగా విక్రయాలు జరిగాయని హలీం కేంద్ర నిర్వాహకులు చెప్తున్నమాట. పాత బస్తీతో పోలిస్తే సైబరాబాద్లో హలీం జోష్ ఎక్కువగా ఉందని, పేరొందిన ఫుడ్ బ్లాగర్ కూడా హలీంను ప్రమోట్ చేసేలా వార్తలు ఇవ్వడం అమ్మకాలు కలిసి వచ్చిందని హోటల్ వ్యాపారస్తులు చెప్తున్నారన్నమాట. ఎందుకంటే హైదరాబాద్ హలీము 1000 కోట్ల వ్యాపారం. ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాలో హలీం 100 రూపాయలకి లభిస్తుంది, కానీ కొన్ని ఏరియాలో 500, 400 అలా చెప్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
కానీ అందరికీ అందుబాటు ధరలో ఉండేటట్లు చేయాలన్నమాట హలీం.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.